చింతగింజల వల్ల ఉపయోగాలు తెలిస్తే మీరు ఒక్క చింతగింజ కూడా పడేయరు. చింతగింజల వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలను న్యాయం చేసుకోవచ్చు. చింతగింజల వల్ల కీళ్ళ నొప్పులతో బాధపడుతున్న వారికి చింతగింజలు దివ్య ఔషధంగా పనిచేస్తాయి. చింతగింజలు మద్యం తయారీలో ఉపయోగిస్తారు. చింతగింజలను పొడి చేసుకొని దంతాలు గనక తోమినట్లయితే దంతాలు గట్టి పడతాయి. చింతగింజలు తినడం వల్ల మొటిమలతో ఇబ్బంది పడుతున్న వారికి చింతగింజలు దివ్య ఔషధంగా పనిచేస్తాయి. చింతగింజలను పొడి చేసుకొని నీళ్ళల్లో డికాషన్ లాగా మరిగించుకొని ఉదయం సాయంత్రం భోజనానికి ముందు తాగినట్లయితే షుగర్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి. చింతగింజల రసంలో డైటరీ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. చింతగింజలు తినడం వల్ల కొలెస్ట్రాల్ అనేవి తగ్గుతాయి. చింతగింజలు తినడం వల్ల రక్తంలోని చక్కెర స్థాయిని తగ్గిస్తుంది. చింతగింజలు తినడం వల్ల రక్తపోటు మరియు గుండెపోటు రాకుండా కాపాడుతుంది. చింతగింజల వల్ల పేగు మరియు మూత్రనాళాల ఇన్ఫెక్షన్ రాకుండా కాపాడుతుంది.